యేసుక్రీస్తు నామములో Oliva ministry ప్రేక్షకులందరికీ ఉదయకాలంలో వందనాలు తెలియజేస్తున్నాను. ఉదయకాలంలో దేవుని వాక్యమును ధ్యానిద్దాం. 125వ కీర్తన మొదటి వచనాన్ని మనం చదువుకుందాం. యెహోవాయందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలె నుందురు. ఈ ఉదయకాలములో మొదట దేవుని మీద మనకు మొదట నమ్మకం కలగాలి. ఏ విధముగా దేవుని మీద మనకు నమ్మకం కలిగింది అంటే మనం వినాలి. ఏం వినాలి? రోమీయులకు రాసిన పత్రికలో 10వ అధ్యాయం 17వ వచనంలో వినుట వలన విశ్వాసము కలుగును, అది క్రీస్తును గురించిన మాట వలన కలుగును అని రాయబడింది. అంటే యేసుక్రీస్తు యొక్క మాటలు వినగలిగితేనే దేవుని మీద నమ్మకం కలుగుతుంది అని రాయబడింది. అంటే వినే విధానం ఏ విధంగా ఉండాలి? యిర్మీయా గ్రంథం 6వ అధ్యాయం 10వ వచనంలో వినుటకు తమ మనస్సును సిద్ధపరచుకోవాలని రాయబడింది. ఎవరైతే వినడానికి తమ మనసును సిద్ధపరచుకుంటారో వాళ్ళు వినగలుగుతారు. వినలేనటువంటి వాళ్ళు దేవుని వాక్యంలో సంతోషం ఉండదు, ఆ వాక్యాన్ని తృణీకరిస్తారు అని దేవుని వాక్యం రాయబడింది. ఆ విధంగా యేసుక్రీస్తు మాటల వలన నమ్మకం ఉంచినటువంటి బిడ్డలకు దేవుడు ఏం చేస్తాడని రాయబడిందంటే యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయము 7వ వచనంలో యెహోవాను నమ్ముకునేవాడు ధన్యుడు, యెహోవాయే వానికి ఆశ్రయముగా ఉంటాడు అని రాయబడింది. దేవుడే మనకు ఆశ్రయముగా ఉంటాడు. ఎవరైతే దేవుని నమ్ముకొని ఉంటారో, ఆయన పైన ఆధారపడి ఉంటారో, ఆయన పైన ఆనుకొని బతుకుతారో వాళ్ళకి ఆశ్రయం అనేది దేవుడు మొదటిగా ఉంటాడు. రెండవదిగా గమనిస్తే జెకర్యా గ్రంథము 12వ అధ్యాయం 5వ వచనంలో మా దేవుడైన యెహోవా వలన మేము నమ్ముట వలన మా హృదయములకు బలము కలిగెనని మా హృదయములు చెప్తున్నాయని వాక్యం రాయబడింది. రెండవదిగా యెహోవాను నమ్ముకొనుట వలన బలము కలిగి ఉంటావు అని వాక్యం రాయబడింది. మొదటి దేవుడే నీకు ఆశ్రయముగా ఉంటాడు. దేవుడు ఆశ్రయముగా ఉంటే ఎంత మేలు జరుగుతుంది. దేవుని రెక్కల కింద నువ్వు భద్రపరుచుంటావు. అంటే దేవుని నమ్ముకున్నటువంటి బిడ్డలు, యెహోవాను నమ్ముకున్నవాడు కదలక నిత్యము సీయోను కొండవలే ఉంటారని దేవుని వాక్యం రాయబడింది. రెండవదిగా దేవునిలో ఉన్న బలము నీకు వస్తుంది, దేవుని శక్తి నీకు వస్తుంది. బలమును సంతోషమును ఆయన యొద్ద ఉన్నదని వాక్యం రాయబడింది.
యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురని దేవుని వాక్యం రాయబడింది. నూతన బలము, నూతన శక్తి, దేవుని ఆశ్రయము నీకు కావాలి అంటే దేవుని యందు నమ్మికుంచు. నమ్మికుంచుతావా? రండి, దేవుని యందు నమ్మకుంచండి, దేవుని ఆశ్రయించండి, దేవుని పైన ఆధారపడండి, మీరు దీవించబడతారని ఉదయకాలంలో మనం చేసి మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకున్నాం. పరిశుద్ధమైన తండ్రి, జీవము కలిగిన ప్రభువా, నీ కొందనాలు. ఉదయకాలంలో ప్రభువా నీ సన్నిధికి వచ్చాం, జ్ఞాపకం తెచ్చుకోండి. బిడ్డలందరినీ దీవించండి, మీ రెక్కల కింద కాపాడి భద్రపరచమని ఉదయకాలం యొక్క దీవెన అందరిపైన ఉంచి మహిమ, ఘనత, ప్రభావం పొందుకోమని యేసు ప్రభు నామమున వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైండి నడిపించును గాక. ఆమేన్.